హాఫ్ కిలోమీటర్ వెళ్తే మనకి బృందావనం, గోవర్ధనగిరి పర్వతం అన్నీ ఇక్కడనే అనమాట. కృష్ణుడు జన్మించిన జన్మస్థలం ఇక్కడనే. ఈ పరిస్థితి ఒక ఎక్స్పీరియన్స్ అన్నట్టే ఇది. మనం
ఎడ పెడితే పెట్టు, అల్ల మడుగులో పెట్టు.
ఉంది ఇక్కడ పక్కన చూస్తే ఇక్కడ చూడండి తలకాయలు. దేకో ఏ కిలో. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ welcome to మన truck vlogs. యాక్చువల్లీ మేము నైట్ తెచ్చి ఇక్కడ పక్కన ఒక చిన్న దాబా ఉంటే దాబా దగ్గర ఆపుకున్నాం. అంటే అందులోనే బండ్లు పార్కింగ్ ప్లేస్ కూడా పెద్దగా ఉంది. మనది వచ్చేసి ఫిష్ లోడ్ కాబట్టి చేపల బండిని ఆపనీయరంట, బండి తీసే బయటకని అన్నారు. అన్నం తింటున్నాం మధ్యలోనే బండి తీసే అని చెప్పేసి రోడ్ మీద పెట్టించారు. ఇప్పుడు పోవాలి ముందలేనన్నా రోడ్డు మీదనే ప్లేస్ ఉంటే మనకి టోల్ గేట్ దగ్గర అట్లనే మనకు ఉంటుంది కదా ట్రక్ లేబై అని చెప్పేసి అట్లాంటి ప్లేస్లలో పెట్టుకోవాలి. ఇట్లుంటే చేపలోడు తీసుకొస్తే పరిస్థితులు మనకు తెలియదు. ఎప్పుడైనా కానీ డైరెక్ట్ అన్లోడింగ్ పాయింట్కి వెళ్ళిపోయేది. ఇప్పుడే ఫస్ట్ టైం మధ్యలో ఆపుకోవడం. నెక్స్ట్ డే లేకపోతే ఇంకో డే రమ్మని చెప్పేసి ఇట్లనే అంటుంటారు. స్పెషల్గా వీటి కోసం పార్కింగ్లు ఉంటాయి అనమాట. అంటే మామూలు పెద్ద పెద్ద పార్కింగ్లలో ఏడబెట్టినా కానీ ఏం కాదు, కానీ ఇట్లాంటి దాబాల కాడ ఆడబెడితే ఫుడ్ తినేటోళ్ళకి స్మెల్ వస్తుంది అని చెప్పేసి ఇట్లా బయటికి పంపిస్తారు అనమాట. సడన్గా బాడీ బార్నికాలు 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 అని దమ్మ దమ్మ తీపిచ్చి బయట పెట్టిండు. నీళ్ళు కారుతూనే ఉన్నాయి అనమాట. ఆడు ఇంకా నీళ్ళు ఎక్కువ జామ అవుతాయి అని తింటున్నా సరే కానీ తిన్నదా కూడా ఆని అట్నే బయటకు పంపించేసారు మధ్యలో.
నేను ముందర బండి తీయమంటారేమో, నేను వెళ్ళిపోతేమో తీతే
ఈయనకో హిందీ అర్థమవుతలే, ముందల బండి తీయమంటారు, ఆడ పెట్టుకుంటాడంట.
అదే అనుకోని
బండి వెనక తీయాలంటే నేను బండి వెనకకు తీస్తా ఉన్నా, ఆయన పూర బార్నికాలు అని అంటుండు. ఈయన లేదు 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 అని నేను.
మరి చనిపెడతాను నేను అనుకున్నా.
నైట్ చూసిరు కదా అక్కడ దాబా దగ్గర నుంచి ఎల్లగొడితే వచ్చి మేము ఇక్కడ పండుకున్నాం అనమాట మధ్యలో. ఎందుకంటే ఓరికి ఇబ్బంది కలగొద్దు, నైట్ అంతా నిద్ర కూడా పట్టదు, ఇక్కడ టోల్ గేట్ల దగ్గర ఆపుతా అని చెప్పేసి మధ్యలో ఒక చిన్న దాబా ఉండే రైట్ సైడ్, లెఫ్ట్ సైడ్లో కొంచెం బండి ఆపుకోవడానికి ట్రక్ లేబే అని చెప్పేసి కొంచెం ప్లేస్ ఉండే, అక్కడ ఆపుకొని పొద్దున్న ఇప్పుడే బయలుదేరినాం. టోల్ గేట్ దగ్గరకన్నా పోదాం, ఏం తింటానికి దొరుకుతలేవు, కూరగాయలు లేవు, బండిలో ఏది లేదు. ఓ ఎగ్స్ ఉంటే కూడా ఎగ్స్ అన్న మనం ఫ్రై చేసుకొని అన్నం వండుకొని తినొచ్చు. రైస్ ఉన్నాయి కానీ కూరగాయలు లేవు. పోదాం అని చెప్పేసి ముందుకు వచ్చినాం. ఇక్కడ చూస్తారు కదా వాటరు, ప్రతి ఒక్క బండి వాటర్ పట్టుకొని వెళ్ళిపోతారు అనమాట. ఒక చిన్న ట్రాక్టర్ పైన 2 ట్యాంకులు పెట్టుకొని మనం తాగనీకి బండిలో వాటర్ కూడా అయిపోయినాయి. అక్కడ పట్టుకుందాం అంటే అక్కడ వాటర్ కూడా లేవు ఆ దాబా దగ్గర. ఓన్లీ మన గోళంలో కొంచెం వాటర్ ఉండే స్నానం చేస్తానికి, వేస్ట్ వాటర్. అందుకనే ముందుకు పోదాం, వాటర్ కూరగాయలు అన్నీ ఉంటాయి ఇక్కడ నా టోల్గేట్ దగ్గర అని చెప్పేసి ఇట్లా ముందుకు వస్తుంటే ఇక్కడ మనకు వాటర్ కనపడ్డాయి. లక్కుల బై లక్కు తాత నీళ్లు దొరికినాయి, ఫుల్ నింపేసాయి, అన్నీ నింపేసుకుంటాం. క్యాన్ల లేవు, ఆ డ్రమ్ముల లేవు, ఎల్ల లేవు.
నీళ్ళు అనే వరకు లెఫ్ట్ రైట్ బస్ బస్ బస్
చలో ఇది కొంచెం డేంజరే ఇట్లా, ఎందుకంటే అది పెద్ద రోడ్ కాబట్టి పోతున్నాయి బండ్లు, కానీ సింగిల్ వే అయితే మస్తు డేంజర్. అందులోటి పార్కింగ్ ప్లేస్ ఉంది, ఆ పార్కింగ్ ప్లేస్లో పెట్టుకోరు. ఈ క్యాన్ తీయనా? క్యాన్ నుంచి దీంట్లో పోస్తావా?
దాంట్లో పోయాలి.
ఆడనే పెట్టి పట్టి ఇంకా మళ్ళీ కిందికి ఎందుకు పోతున్నావు? మొత్తం కూల్ వాటరే అంట. మంచిగా ఈ కూల్ can ఉంది కాబట్టి మనకి రేపటిదాకా కూల్గానే ఉంటాయి వాటర్. ఎండ కూడా అంతేం కొడతలే, మూత కూడా వస్తలేదు. తాత గొలుసు తీయ గొలుసు, అమ్మ గొలుసు అనగానే వచ్చింది ఏంది అది? కోపం కోపంలా అటు ఇటు అటు ఇటు కింద పోయి.
భయపడ్డది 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 గొలుసు. గొలుసుకు భయపడ్డది బాగా.
పైనకి ఎందుకు, పైనే పెట్టరా అదే.
ఆయన ఇస్తా పైన పెడితే అంటే నేను ఇస్తుంది. దేశాలు ఉంటాయి.
ఓకే, మనకి నిన్న వచ్చినాం, నిన్న వస్తే ఇవాళ నైట్ రమ్మన్నారు. యాక్చువల్లీ ఢిల్లీకే అంట అన్లోడు. మేము ఢిల్లీలో అవుతుందా ఏడవుతుందా ఏడవుతుందా అని చెప్పేసి ఒకటే టెన్షన్ పడుకుంటూ ఇన్న ఆయన. ఒకవేళ ఇక్కడ యూపీలో అయిందనుకో మళ్ళీ మనం అక్కడ ముందుకు వెళ్తే రిటర్న్ రావాల్సి వస్తుంది అని చెప్పేసి ఇక్కడనే ఆపుకున్నాం టోల్గేట్ దగ్గర. మళ్ళీ టోల్గేట్ కట్ అయిపోతుంది, అంత తిరుక్కుంటూ రావాల్సింది ఎందుకని చెప్పేసి. ఫుడ్కి సంబంధించిన ఇక్కడ ఏం దొరకకపోయి ఉండే. ఇప్పుడే ఫోన్ చేసి ఢిల్లీకి రమ్మని చెప్పారు. మార్కెట్కి అయితే వెళ్తున్నాం. ఇక మార్కెట్లో పోతే కొంచెం డేంజరస్గా ఉంటుందంట మార్కెట్లో. నాకు తెలియదు, ఫస్ట్ టైం వెళ్తున్నాం ఢిల్లీకి. మనకు లుధియానా వెళ్ళినాం, ఇక్కడ బీహార్ వెళ్ళినాం, చేపలు తీసుకున్నాం. కానీ ఢిల్లీకి ఫస్ట్ టైం. ఢిల్లీ మార్కెట్ మొత్తం రచ్చ రచ్చ ఉంటుందంట. అందులోకి వెళ్తే అసలు బయటికి వెళ్ళాలంటే కష్టం అంట, అంత ఘోరంగా ఉంటుంది. ఎందుకంటే ఊక వాటరు, చేపలు దింపుతూ ఉంటారు, ఆ థర్మాకోళ్ళు, ఆ వడ్ల పొట్టు, అంత చెత్త చెత్త చెదారం ఉంటుంది అనమాట. చూద్దాం అక్కడికి వెళ్తే మనకి ఎక్స్పీరియన్స్ అవుతుంది. ఇంకోటి వచ్చేసి ఏంటంటే ఢిల్లీకి ఎంట్రీ అయ్యేటప్పుడు మనకు లోపలికి వెళ్తే ఒకటి ఫాస్టాగ్ సంబంధించింది ఒకటి కార్డు ఇస్తారనమాట. అది మొత్తం ఒక 4000 దాకా ఖర్చు అవుతుంది. 3600 ఏమో తీసుకుంటారు, 300 ఏదో వాళ్ళ ఛార్జెస్ తీసుకుంటారు. అది తీసుకొని మనం కార్డు ఎప్పుడైనా సరే ఫాస్టాగ్ లాగా ఉంటుంది. ఢిల్లీ సిటీలో ఎప్పుడైనా సరే ఇట్లా మనం ఎక్స్ప్రెస్ వేలో వెళ్ళినా సరే, సిటీ లోపల నుంచి వెళ్ళినా, రెండు ఎట్లా వెళ్ళినా సరే మనకు 3800 4000 దాకా ఖర్చు అనేది అవుతుంది అనమాట. అది ఒకసారి తీసుకుంటే మరి మంత్లీ రీఛార్జ్ ఎట్లుంటుందో తెలియదు. అక్కడికి వెళ్ళిన తర్వాత టోటల్ దాని గురించి కూడా కనుక్కొని ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఓ తాతో గొలుసు దా రావా,
ఫోన్ చేసి ఫోన్
ఏమైందే ఫోన్లోనే ఉంటావా ఇక మొత్తం? ఇక మేము ఎట్లా పోవాలి ఏంది అని చెప్పేసి మా టెన్షన్.
వామ్మో,
ఇప్పటిదాకా బాగానే ఉండి ఇప్పుడు చూడు బండ్లు చూడు ఎట్లా ఫుల్ వచ్చేసినాయి.
ఇప్పటిదాకా చెప్పలేమని ఇప్పుడే
మేము పోదాం అనుకునే టైంకే బండ్లు జామ్ అయిపోయినాయి చూడు. ఈడ డీజిల్ సరిపోతుందా తాత?
వేల
డీజిల్ సరిపోతుండొచ్చా?
డీజిలా ఏ కొట్టించుకున్న 3000 10,000 కొట్టియాలి.
పైసలు లేని
పోయి
మరి ఉన్నాయా 10,000?
అంటే అడ్వాన్స్ చేయలే.
హాఫ్ కిలోమీటర్ వెళ్తే మనకి బృందావనం ఉంది కదా, బృందావనం, గోవర్ధనగిరి పర్వతం అన్నీ ఇక్కడనే అనమాట. కృష్ణుడు జన్మించిన జన్మస్థలం ఇక్కడనే మథుర. చాలా ఫేమస్, ఎక్కడెక్కడి నుంచో వస్తారు ఇక్కడ చూడడానికి టెంపుల్. మనం ఈ నుంచే పోతాం కానీ ఈ హాఫ్ కిలోమీటర్ పోయి చూడం, ఈ హైవేలోనే పోతాం. ఈ పక్కనే ఉంటుంది బృందావన్, గోవర్ధన్. ఈ నుంచి ఇట్లా పోతే కథం ఒక హాఫ్ కిలోమీటర్. సాధనం మంచి స్లీప్ వేసిండు ఇక ఆయన. గోవర్ధనగిరి వద్దు, బృందావనం వద్దు, నాది నేను నైట్ కాగానే ఒక 90 వేసినావా, స్లీపింగ్ చేసినావా కథం. ఆయన అన్నీ అయిపోతాడు డ్రీమ్లా. ఇంకా ఇక్కడ నుంచి మనకి ఒక 190 కిలోమీటర్స్ ఏమో ఉంటుంది. నైట్ జర్నీ చేస్తేనే బెటర్, ఎందుకంటే ఢిల్లీలో ఫుల్ కార్లు, ట్రాఫిక్ జామ్ ఎనీ టైం. మధ్యరాత్రి 1 గంటలకు కూడా ట్రాఫిక్ జామ్ ఉంటుంది, కానీ మరీ మనకు డే అంత ఉండదు కదా. చార్ధామ్ శివునిది ఎంత పెద్దగా ఉంది విగ్రహం. ఈ నుంచి పోతాం కానీ ఎప్పుడు అంత గమనించలే నేను.
నూడిల్స్ చేయి చేద్దాం. 10,000
10 का
10 కట్టే 10 కట్టే 10 రూపాయలు అయింది. 10 కా 10,000 అంటే 10 కా.
ఎంత ఉంది డైరెక్ట్ చూడు,
చూడు ఎంత ఉందో, 87 రూపాయలు ఉంది.
87?
87, 87 రూపీస్ అన్న.
ठीक है,
अल्लाह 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 महाराज छोटे जाली है ना अंदर
चिंता मत करो, यो पकड़ लियो आराम से,
పకడో పకడో.
पकड़ो।
ये पकड़ लो आराम, अरे पाइप पकड़ लो, टेंशन ही मत लियो, चलन दो पहले कट पे, दोनों में चल जाए, दोनों में चल जाए।
किधर మీరు కార్లో లెక్క కొడతారు, మీరు లారీలో లెక్క మాతో చేపిస్తారా? ఇక మహేపట్లు ఉండే వరకు రేపు పకడోజీ మరి మన దూసరా గాడికే గాలి उसको जरा जरा पकड़ो जी అంటారు పాపం. మరి జేబులో చేయి పెట్టి నిలబడతా నేను ఆఫీసురా నువ్వు. ఓ ఇదిరా భయ్యా జాజ్పూరి.
జాజ్పూర్ కాదే, అన్లోడింగ్ పాయింట్ జాజ్పూర్, ఇది గడుపూరి.
రైట్ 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 బస్ వస్తుంది. ఏడుపుతాడు అయింది
ఏంది ఒక్క బండి పోతలేదు చూడు.
నీ అమ్మ టోల్గేట్ అయ్యే బాధ. టోల్గేట్ ఇది ఫాస్ట్.
మరి ఏం చేస్తున్నావు అయ్యా?
అయితే నేను టోల్గేట్లో ఉన్నానా? బండ్లు మొత్తం ఎన్ని 8 లైన్లు ఉన్నాయి. 8 లైన్లు మొత్తం స్టాప్ అంటే స్టాప్ అంటే ఆగినట్టు, స్టాప్ అంటే ఆగినట్టు.
అటు పోతలేదు, ఇటు పోతలేదు, మరి ఎటు
ఇవి వంకర టింకర ఇలా ఇది కలిగినప్పుడు ఇలా పోదామని చూస్తుర్రు, అలా పోయినప్పుడు అలా పోదామని చూస్తుర్రు.
ఈయన పోతలేడేందయ్యా పెద్ద బండి?
ఆయన పోతున్నప్పుడు నేను పోదామని చూస్తున్నా. ఆయన ఎవరు ఎవరు పిల్లగా నీ అమ్మ టోల్గేట్ కొంచెం ఇలా పోయినా అయిపోగరా నాయన నీ అమ్మ బస్సు ఇంకా అయితే బాగా నూకపోయిండు వరుస మీద అన్నట్టు అయ్యింది. అట్నే అయితే బెటరు. కాలే ఏడుకున్నారా భయ్ మీరు? పోనీ భయ్యా,
మీరు తీరా
భయ్యా హలో భయ్యా, కర్ర కర్ర ఉప్పర్ ఉప్పర్ నీ తను నొక్కపోతావు చెప్తున్నా. వచ్చి లేకపోయినా మిషన్ కాడు ఉండు. హలో భయ్యా, ఏ కర్ర ఉప్పర్ అయితే जी ऊपर अरे कहना रहा है ना, నీ అమ్మ ఖరాబ్ గుద్ద అయ్యా.
ఇంకో డైరెక్ట్ లేవదా అట్లా?
ఓ నాయన, ఓ గద్దట్టు పట్టుకపోయినట్టే ఉంది కదా అయ్యా నువ్వు. ఓ లేపాలో నువ్వు కళ్ళన్నట్టే ఉంది.
మరి కానీ ఏంది మిషన్ గమ్మత్ గమ్మత్ ఉంది ఇదంతా.
నీ అమ్మ టోల్గేట్ల బాధని ఈ బరి టోల్గేట్లు ఎందుకు పెడతారా మీరు?
చూసాయి మరి
ఈ తిరిగా పైసలు మరి కొత్త మిషన్ కంప్యూటర్ తెచ్చి పెట్టచ్చు కానీ ఏంటి మరి
కంప్యూటర్లా కుదురా ఇది చాయ్ తాగుతావా?
చావద్దు గీయవద్దు పోనీ.
నైట్ వేస్తావా?
నైటా నైటా
తెలంగాణ
ఇప్పుడు బైపాస్కి వెళ్తున్నాం. ఇక ఈ నుంచి లెవెల్ బ్రిడ్జ్ నుంచి వెళ్ళి సర్వీస్ రోడ్లు వెళ్ళాలి. వెళ్ళి రైట్ కొట్టాలి కదా చెడు బ్రిడ్జ్ కింద రైట్ కొట్టి మళ్ళీ లెఫ్ట్ కొడితే చక్కగా ఒకటే రోడ్ అట. అగో అమ్మాయి ఈయన రాంగ్ రూట్ వస్తుంది రారా సై అట్లా కట్ చేస్తాను వెళ్ళు.
సయ్యట ఊరాడు
బండి ఇక్కడ రాను కూర్చొని వస్తా అరే రైట్ పని ఏం తిక్కల మక్కలు పోతున్నాయి ఏంది బండ్లు ఇక్కడ రాను పెట్టింది ఎందుకురా నాయన? ఒక ఎకరం వెళ్ళిపించింది కదా మొత్తం తిరుగుడే.
హైవే హైవే.
వేసుకో అయిపోయా బాగుంది కదా నిజంగా. ఇదే ఇట్లా ఉండాలి మా ఈ రోడ్లకైనా అంటున్నారు.
మళ్ళీ హైవే ఎక్కుతున్నావు సాదా.
మళ్ళీ అయిపోయా ఎక్కిన ఏయ్ సాఫరీగా ఏం లేదు ఇక. మరి ఏం ట్రాఫిక్ లేదు కదా దీనికి.
మరే కానీ నీకు ఫుల్ ఉంటుంది అనుకున్నా,
నాయన ఇట్లా అవు మరి
బాగానే రాత్రిపూట పోతున్నాడు ఆయన. జర 10-11 గంటల టైంలో అయితే నరకమేగా.
సుక్కలు సుక్కలు చూడాలి ఇక, ఇటు అటు ట్రాఫిక్ ఉంటుంది.
ఇది మనకి ఢిల్లీ ఎంట్రీ కాకముందే ఇక్కడ కార్డు చేయించుకోవాలంట. ఇక్కడ బండి లెఫ్ట్ సైడ్లో తెలియక మేము అటు సైడ్ రైట్ సైడ్ పోయినాం. వెనకకు పెట్టుకొని వచ్చి కార్డు చేయించుకొని పో అని చెప్పేసి అంటారు. కార్డు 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 ఇదే అనమాట card, South Delhi Municipal Corporation. ఇది మనకి నేషనల్ పర్మిట్ లాగా ఇక్కడ ఢిల్లీకి వస్తే మనకి ఇది ఒక పర్మిట్. అట్లా వెహికల్స్, పాత వెహికల్స్ ఉంటాయి కదా BS3 ఇట్లా పొల్యూషన్ సంబంధించి ఇక్కడ ఢిల్లీలో చాలా వరకు వెహికల్స్ అన్నీ కూడా అట్లనే కార్లు కూడా సేలింగ్ జరిగేది.
ఆ పేపర్
అందరూ అందుకని కార్లు కార్లు అని ఇక్కడికి వస్తారు.
మా చేపల పని కూడా.
4040 రూపాయలు తీసుకుండు. కార్డు ఉందా లేదా మన పేరు మీద బండి పేరు మీద అని చెప్పేసి వాళ్ళకి తెలిసిపోతుంది. లేకపోతే కథ ఎమ్మటే మళ్ళీ కొత్త కార్డు చేయించుకుంటారు. బండి ముందలన్న పెట్టిస్తారు, వెనకాలన్న పెట్టిస్తారు సైడ్కి. వేరే వాళ్ళు అయితే మనకు కంపల్సరీ చెక్ చేస్తారు. చేపల లోడ్ అయితే మనకి చెక్ చేయరు, వాటర్ కారుతున్నాయా లేదా అనేది చూసుకుంటారు, కథం పంపించేస్తారు. యమునా రివర్ అంటే ఇది యమునా రివర్ మీద నుంచి పోతున్నాం మనం, బ్రిడ్జి మీద నుంచి. అక్కడ సైడ్ ఫుల్ వాటర్, ఇక్కడ గేట్లు కూడా ఉన్నాయి, గేట్లు ఎత్తనట్టు. ఇంకా గేట్లు ఎత్తితే మన అమ్మ నీళ్ళు ఒకటే వరదలు పోతూనే ఉంటాయి. Yamuna expressway 24 kilometres. ఇక్కడ సైడ్ ఢిల్లీలో ఏంటంటే మనకి వెహికల్స్ ఎందుకు తక్కువ వస్తాయి అంటే ఇక్కడ టైం పీరియడ్ ఉంటుంది అనమాట. బండ్లు ఒక 10 years అయిందనుకో డీజిల్ వెహికల్స్ అన్నీ బ్యాన్ చేసేస్తారు, అంటే ఆ వెహికల్స్ అమ్మేసుకోవాలి, ఇక ఇక్కడ తిరగనీకి ఉండదు. అట్లనే పెట్రోల్ వెహికల్స్ అయితే 15 years, దాని తర్వాత వెహికల్స్ అమ్మేసుకోవాలి ఇక. అందుకనే ఇక్కడ సైడ్ ఢిల్లీ సైడ్ తక్కువ రేటు తక్కువ రేటు అని 10 సంవత్సరాల బండ్లు, 15 సంవత్సరాల బండ్లు, కార్లు, ఈ పెట్రోల్ కార్లు, డీజిల్ కార్లు తక్కువకి వస్తాయి అని చెప్పేసి ఎక్కడెక్కడి నుంచో వచ్చి ఇక్కడ కొనుక్కొని పోతుంటారు. అదే వాళ్ళు తీసుకొని స్కామ్ చేస్తూ ఉంటారు ఇక్కడ వాళ్ళు. అట్లనే యూపీ వెహికల్స్ కూడా, యూపీ అయినా చుట్టుపక్కల ఉండే వాళ్ళ వెహికల్స్ అన్నీ కూడా అక్కడ ఇక్కడ జాబ్ చేసే వాళ్ళందరూ ఆ వెహికల్స్ కూడా అమ్మేస్తారు అనమాట. యూపీ వెహికల్స్ చుట్టుపక్కల ఉన్న పంజాబ్ వాళ్ళు, వాళ్ళు వీళ్ళు ఇక్కడ ఉంటారు, ఢిల్లీలో ఉండేటోళ్ళు. చేసి మనం నోయిడాలో ఉన్నాం, నోయిడా, గ్రేటర్ నోయిడా. ఈ నుంచి ఎంత దూరం ఉందో ఏమో మార్కెట్. Come to Noida.
పక్కా రూట్ ఉంది.
అమ్మ ఫస్ట్ టైం వచ్చినాం నాయన లోపలికి. మ్యాప్ పెట్టుకొని పోతున్నాం, మరి ఈ మ్యాప్ ఎటు చూపిస్తే అటే పోతున్నాం, అది ఎటు పోతుందో ఏమో, పోనిస్తారో పోనీయరో.
ఇక్కడ పోలీసు వాళ్ళు అయితే ఉన్నారు నాయన, ఏమంటారు ఇప్పుడు నువ్వు కూడా నేను కింద మీద వేస్తుండగా గేట్ వేస్తుండు. దాంట్లో కార్డు చూడుతుందా? కార్డు ఇక్కడ కూడా చెక్ చేస్తారు. ఇందాక మనం అక్కడ కార్డు తీసుకున్నాం కదా, అక్కడ తీసుకున్నామా లేదా అని చెప్పేసి ఇక్కడ చెక్ చేస్తారు. ఇక్కడ ఓకే అని అనుకుంటే పంపించేస్తారు, లేదని అంటే మళ్ళీ కార్డు తీసుకోవాలి ఇక్కడ. చూడే సారు
3800 लाओ, 3800 3800 लाओ, कहाँ भागे जा रहे हो?
कितना 3800।
अरे यार पैसा लाओ, गाड़ी बढ़ाओ।
वो कार्ड बनाए ना, है कार्ड, कार्ड है।
अरे कार्ड का क्या करेंगे, पैसे दे पैसे। 3800 क्या करूँ?
अरे उधर बनाए ना कार्ड।
अरे यार क्या बच्चों दिए, पैसा ला। 3800 कौन सा कार्ड?
अरे 3800 लेके कार्ड बनाए ना भाई, फिर 3800 बोल रहे।
अरे उसमें क्या पैसा, इसका क्या कार्ड में डाले यार, इसका क्या कार्ड में डाले यार, बकचोदी बता रहा हूँ।
फिर क्या है? मैं ఎంతమందికి ఇస్తారు 3800?
क्या खाएगा लगता है?
अरे टोल तो उधर लिया ना, टोल उधर पीछे आने का टाइम पे दो जगह लगेगा।
कहाँ टोल लिया पीछे? तो इधर और लगेगा। हाँ।
మేము అక్కడ 3800, అది మొత్తం 4040 రూపాయలు పెట్టి కార్డు తీసుకున్నాం. మళ్ళీ పెట్టుకొని మాట్లాడుతున్నా అంటాడు. ఫోన్ తీసుకుంటు రాడు, ఫోన్ ఇచ్చిండా? ఇది వచ్చేసి ఓన్లీ ఢిల్లీ వరకేనంట, నోయిడాకి వెళ్ళొద్దంట. మనకేం పడింది, మ్యాప్ పెట్టుకుంటే చక్కగా నోయిడా నుంచి చూపిస్తుంది. మేము నోయిడాకి వెళ్ళిపోయినాం. అక్కడ మళ్ళీ కార్డు అంటాడు 3800, ఇది తీసి ఏమన్నా పెట్టుకోరా బాబు, మళ్ళీ 3800 కట్ట అంటుండు. మళ్ళీ 3800 ఏంటి తెచ్చి కట్టను, నేను ఉన్న పైసలను కట్టేసినాం అని చెప్పేసి నేను ఆడ పక్కకు బండి ఆపేసి వచ్చి అడిగితే, లేదు లేదు ఇది మీరు నోయిడాకి వచ్చిర్రు, మళ్ళీ బండి తిప్పుకొని మళ్ళీ ఢిల్లీకి వెళ్ళుర్రి, మళ్ళీ ఎక్కడికైతే ఈ కార్డు తీసుకుర్రో అక్కడికి వెళ్ళి వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళు రూట్ మారిపోయినాం అని చెప్పేసి వాళ్ళకి చెప్తే వాళ్ళు చెప్తారు ఏ రూట్లో పోవాలో మీకు, ఆ రూట్లోనే పోరి అని చెప్పేసి అంటుండు. ఆశ్రమ్ రూట్ అని అక్కడి నుంచి ఉంటుందంట. నోయిడాకి ఎంట్రీ కాకుండా ఢిల్లీ నుంచే పోవాలంట. ఇంకా నోయిడాలోకి ఎంట్రీ కావద్దు, నోయిడాలోకి ఎంట్రీ అయినా అంటే మళ్ళీ ఏమంటే కార్డు మళ్ళీ తీసుకోవాలంట. వాళ్ళు చెప్పింది అది. మరి అది నిజమేనా కావాలని ఆడ మమ్మల్ని చెప్పి పంపించారో అర్థమవుతలేదు. ఇదే నది యమునా రివర్ ఎట్లా వస్తున్నాయి చూడు నీళ్ళు. మనం ఆ బ్రిడ్జి మించి పోయినాం, అవతల సైడ్ కనిపించే బ్రిడ్జి మించి అట్లా వెళ్ళిపోయినాం. ఇప్పుడు ఇట్లా పోతున్నాం. మచిలీ మచిలీ कौन सा लाइन? वो वाला. ये मंडी कैसे जाना? मछली मंडी। गाजीपुर। చూడే अभी बनाया कार्ड उधर हाईवे पे, उधर फिर उधर गए तो बोला नोएडा में एंट्री नहीं है, फिर रिटर्न करके वही ले जाओ बोल के बोला। हमें मंडी जाना है, मछली मंडी गाजीपुर। उधर गए तो फिर रिटर्न भेज दिए एक्सप्रेस वे। మెసేజ్ दिखाऊं उसको। ఈ పరిస్థితి ఒక ఎక్స్పీరియన్స్ అన్నట్టే ఇది. మనం ఎప్పుడా ఢిల్లీకి అయితే రాలి లోడ్ తీసుకొని ఫస్ట్ టైం. ఇప్పుడు మనకు ఎవరు చెప్పకూడదు, చెప్పలే, ఇన్ఫర్మేషన్ మనకు తెలియదు. అయితే ఏమవుతుందంటే ఇప్పుడు ఢిల్లీకి మనం ఎంట్రీ అయ్యేటప్పుడు 3800 రూపాయలు కట్ చేసుకుంటారు. కొత్త కార్డు తీసుకునేటప్పుడు 300 రూపాయలు ఏమో ఛార్జ్ చేస్తారు. దానికే ఇప్పుడు 3800 ప్లస్ 4040 అంటే 240 రూపాయలు ఎక్స్ట్రా ఛార్జ్ చేసారు కార్డుకి. కార్డు తీసుకున్నప్పుడు 4040 రూపాయలు తీసుకుంటారు. మళ్ళీ మనం ఎప్పుడైనా రీఛార్జ్ చేసుకోవాలంటే మళ్ళీ వచ్చినప్పుడు 3800 తీసుకుంటారు. మళ్ళీ ఇప్పుడు మనం బయటికి పోతామా, మళ్ళీ ఢిల్లీకి ఎంట్రీ అయితే మళ్ళీ 3800. ఇప్పుడు గంటలనే ఇప్పుడు బయటికి వెళ్ళి మళ్ళీ లోపలికి ఎంట్రీ అయితే కదా 3800. మేము యూపీకి వచ్చినాం, యూపీ నుంచి మళ్ళీ ఢిల్లీకి ఎంట్రీ అవుతున్నాం అని చెప్పేసి మళ్ళీ 3800 ఛార్జ్ చేసారు. రైట్ చూపిస్తున్నాం, రైట్ ఒకటే రోడ్ అంట మండికి, బ్రిడ్జ్ కింద నుంచి రైట్. అసలు వాస్తవానికి మనం ఒక గైడ్ని తీసుకొచ్చుకుంటే అయిపోయేది, కానీ మేము వచ్చిందే లేటుగా వచ్చినాం. ఆ టైంలో అసలు గైడ్ ఎవ్వరు కూడా కనపడలే. గైడ్నే తీసుకొచ్చుకుందాం అనుకున్నా, ఎందుకంటే ఫస్ట్ టైం వస్తున్నాం ఢిల్లీకి, నాకు అది తెలుసు అది సిచ్యువేషన్ ఎట్లుంటుందని. కానీ ఇట్లా బయటకు వస్తే మళ్ళీ ఏమంటే లోపలికి వస్తే ఇట్లా 3800 3800 కట్టాలనేది అయితే మనకు తెలియదు. బాగానే ఇంకా సెకండ్ టైం ఆడికి పోయినప్పుడు వాళ్ళు తీసుకోలేరు, అర్థం చేసుకొని పోలే యూటర్న్ చేసుకొని పో, ఆడ కట్ చేసుకుంటారు, మళ్ళీ ఈడ ఆడ ఆడ ఈడ ఏం కడతావు అని చెప్పేసి అన్నారు. కానీ కొందరు కొందరు అయితే వేస్ట్ ఉంటారు, ఏ చల్ ఇక్కడ కట్టిపోవాలి కంపల్సరీ అని అంటారు. మళ్ళీ ఒకసారి వస్తే మనకు అన్ని అర్థమైతే రప్ప అడిగచ్చు ఏదైనా అంతే. కానీ ఒకసారి పోతే మనం బీహార్ పోయినప్పుడు ఏమన్నా మనకి ఎమ్మటే దొరికిందా మండి పోగానే? అప్పుడు సాయి వచ్చిన ఆయన ఇంతకుముందు తెలిసిన ఆయన ఉన్నాడు కాబట్టి రప్పరప్ప వెళ్ళిపోయినాం. లుధియానా పోయినప్పుడు కూడా అంతే, నేను ఎన్నో హాఫ్ కిలోమీటర్ దూరంలో ఆపుకొని బండి నడుచుకుంటూ పోయి మండి కనుక్కొని వచ్చి మళ్ళీ బండి తీసుకొని పోయినాం. వచ్చినట్టు అనిపిస్తుంది, తిప్పుతూనే ఉంది ఇంకా లెఫ్ట్ రైట్ లెఫ్ట్ రైట్. ఇక్కడ నుంచి రావాలి అసలు అయితే మెయిన్ రోడ్ ఇది. మనం అంతా తిరుక్కుంటా నోయిడా గీడా అంతా తిరుక్కుంటూ వచ్చినాం. తాత చూడు తాత అటు పెట్టాలి బండి. ఇంకో ఎంట్రన్స్ దిగిపోతా.
దిగు.
ఓకే, పార్కింగ్కి అయితే వెళ్తున్నాం. ఎప్పుడు చేస్తారో ఏమో ఇక. బండ్లు అయితే బొచ్చాడు ఉన్నాయి. నైట్ పూట కూడా 3 గంటల రాత్రి కూడా చూడరు, బండ్లు అటు ఇటు అటు ఇటు తిరుగుతూనే ఉన్నాయి. ఆయన పేపర్ అయితే తీసుకుండు, పార్కింగ్లో పెట్టుకోపోను ఆయన, ఇక నీ సంగతి ఏందో చూస్తే తర్వాత అంటుండు. ఇక ఎట్లుంది గిలిగిలిచ అగరబత్తి ముట్టించినాము, అగరబత్తి ముట్టించినా కానీ ఆ స్మెల్ పోతలేదు నాయన. వామ్మో అయ్యో. అందుకనే అన్నాడు ముందే ఈ మార్కెట్ పోతే మాత్రం మీరు ఉండలేరు, అంత ఘోరంగా ఉంటుంది మార్కెట్ అన్నాడు. కానీ జర సుత్తాంది నీట్ అండ్ క్లీన్గానే ఉంది. రేపు పొద్దుగాల స్టార్ట్ అవుతుంది పార్కింగ్. పార్కింగ్ కాళ్ళల్లో గిళ్ళల్లో కాళ్ళు చెడిపోతూ ఉంటే ఓ బూట్లు అట్లా వేసుకోవాలి, అవి లేకపోతే కథం, కాళ్ళు చెడిపోయి ఎర్రగా రక్తాలు వెళ్తాయి. చూస్తురుగా ఈడో బండి ఆడో బండి అన్నీ మన ఏపీ నుంచి వచ్చినే ఉంటాయి. ఎందుకంటే అక్కడి నుంచే లోడింగ్, చేపల లోడింగ్ ఎక్కువ అయ్యేది. మనం వచ్చినట్టే వీళ్ళందరూ వచ్చారు. వీళ్ళది మరి అయిందా ఇప్పి రైతులేరా నాయన. ఆ బండి ఈ బండి అన్నీ ఇప్పి పెడతారు, అన్నీ ఇప్పి పెట్టి అల్లకొని అల్లకొని తీస్తారు. కానీ ఒక్క బండి ఒక్కసారి కాల్ చేయరు. ఇది అయిపోయినట్టు ఖాళీ అయిపోయింది. ఖాళీ చేసుకొని పక్కకు పెట్టుకున్నాను నేను నీట్గా. ఇప్పుడు ఇలా మనం ఎన్నో ఒక మూలకు సందుకు పెట్టుకోవాలి. మొత్తం చేపలు మురుగ పెడితే ఎంత వాసన వస్తుంది అంత వాసన వస్తుంది. చూడు చూడు తాత సక్క చూడు. ఏటన్నా కానీ ఏమన్నా కానీ ఇక చల్ మండికి అయితే వచ్చింది. తక్కువ పెద్ద లేదు నాయన, ఈ నుంచి అందాక మొత్తం మండే. ఇక చూడు ఈ వాటర్ ఎంత గలీజ్ ఉన్నాయో. పొద్దుగాల చూద్దాం దీని మండి అవతారం. లోడింగ్ బొచ్చడి బండ్లు వస్తాయి, ఇంకా లోకల్ బండ్లు, లోకల్ చేపలు ఉంటాయి కదా, చెరువు చేపలు బండ్లు వస్తాయి. అయ్యట్టున్నాయి ఇయ్యట్టున్నాయి ఏంది చేపలు. రేపు పొద్దుగాల మంచిగా. ఫ్రెండ్స్ ఇప్పుడు నైట్ అయితే బండి తెచ్చి పెట్టుకున్నాం. నైట్ చూస్తే జర మంచిగానే అనిపించింది, ప్లేస్ ఉంది కానీ పెట్టుకున్నాం. పార్కింగ్ అంతా రచ్చ రచ్చ ఉంది. ఇక్కడ పక్కన చూస్తే ఇక్కడ చూడండి తలకాయలు, ఆ పొట్టు గిట్ట అంత అమ్మో దగ్గర పోతే కంపు వాసన. అటు సైడ్ వాళ్ళు ఏరుకుంటారు, దాంట్లో ఉన్న పేగులు, పొట్ట పేగులు గిట్ట పేగులు అన్నీ చేపలలో ఉన్నాయి, అన్నీ ఏరుకొని తీసుకుపోయి తింటారు అంట. చూడు ఈమె చికెన్ ఏరుతుంది. ఆ చికెన్ లెగ్ పీసులు, లివర్లు, గుడ్లు, గిడ్లు అన్నీ ఏరుకొని తలకాయ ఖరాబ్ అవుతుంది. ముసలాయన చూడు ఎట్లా యాక్టింగ్ చేస్తున్నా, వాసన రాకుండా వాసన వచ్చినట్టు.
ఏది గుద్దలు అది ఎట్లా వాసన వస్తుంది?
అయితే ఇప్పుడు ఇది ఏంటంటే ఎవరన్నా ఇది చూసి ఇది మార్చేటోళ్ళు ఎవరన్నా ఉన్నారా లేరా అసలు ఏం అర్థమవుతలే. అయితే ఏమవుతుందంటే మార్కెట్ ఏడలేదు ఇట్లా, ఏడ చూడలే ఇంత దారుణంగా.
ఏ మార్కెట్ అన్న ఇట్లా ఉందా?
అంటే ఫస్ట్ టైం చూస్తున్నాం.
ఇంత గలీదు.
అసలు మాట్లాడండి నాయన ఎంత దారుణంగా ఉందో అసలు చూపించాలన్నా ఆడ ఉండాలంటేనే భయం అవుతుంది. బండి ముందరనే వీలైనంత తొందరగా తీసి బండి ఎటన్నా సైడ్ పెట్టేస్తాం. ఇవాళనే అయిపోతుంది అని అన్నారు. మరి మనది లక్కులో అయితేనో అయింది, లేకపోతే మాత్రం ఇక మనకుంది సావు, జ్వరం వచ్చే పని ఏం లేదు ఇక్కడ. అంత దారుణంగా బండి ముందరనే ఒక ఇదేంది డంప్ యార్డ్ ఉంటుంది కదా, డంప్ యార్డ్ కన్నా దారుణం అంటే దారుణం అసలు.
సోమవారం బందట
చికెన్ ఫ్రిడ్జ్లో పెట్టిన చికెన్, స్మెల్ వచ్చే చికెను అదంతా కూడా ఫ్రై చేసుకొని చికెన్ వండుకొని తినేమవుతుంది, ఆ రోగాలు వస్తాయి. ఆ రోగాలు వచ్చినప్పుడు ఈ వైరస్లు, ఈ ఏమంటారు మన కరోనా వైరస్ లాంటి అన్ని ఇట్లాంటి వాళ్ళ వల్లనే అడ్డమైన అన్ని తిని ఆ గబ్బిలాలు గిబ్బిలాలు తిని అప్పుడు వైరస్ తెచ్చారు.
తయారవుతున్నాయి.
అట్లనే ఇట్లాంటి వైరస్ ఒకరికి వచ్చింది అనుకో, ఒకరి నుంచి ఒకరికి బ్లడ్ వల్లనో, దోమలు కుట్టి అల్ల కుట్టడం వలన ఇట్లాంటి ఇన్ఫెక్షన్లు జరిగి ఈ ఢిల్లీ ఇట్లాంటి పెద్ద పెద్ద ఎక్కువ జనాలు ఉండే పబ్లిక్ ఉండే ఏరియాలల్లో ఇట్లా రచ్చ రచ్చ అయిపోయి జనాలు ఉండే ఏరియాలలోనే రోగం వచ్చినాక ఏముంది, ఈ ఢిల్లీ నుంచి ఎక్కడెక్కడో పోతుంటారు. వాళ్ళు అక్కడ బయటకు వచ్చి ఆనికి తలిగే ఈయనకి తలిగే మొత్తం దేశం అంతా వ్యాప్తి చెందుతుంది. ఎట్లా వేసుకుపోతుందో చికెన్ కవర్లో ఖరాబ్ అయిన చికెన్, అది ఖరాబ్ అయిందని చెప్పేసి ఇక్కడ తీసుకొచ్చి ఎక్స్పైర్ అయిపోయిందంతా పక్కేస్తారు.
అవన్నీ పేగులు గీగులు చెత్తకొల్లి పారేసారు.
చెత్త కుండలు వేస్తే ఆ చెత్త కుండల నుంచి ఏరుకొని పోయి ఆమె మళ్ళీ దాన్ని ఒకవేళ పబ్లిక్కి చికెన్ పకోడా గికోడా చేసి పెట్టింది అనుకో, ఓడి చూస్తాడు నేను చికెన్ షాప్లో నేను తెచ్చినా అని చెప్పేసి ఆ ముక్కలు ముక్కలు నరికి దాన్ని పిండిలో కలిపి పకోడీ చేసి పెడితే ఉంది. ఈయన పోతాడు, అబ్బా ఏమో 90 వేస్తుంటే కమ్మ ఉంది చికెన్, ఏమో ఏం సెట్ ఇంత టేస్ట్ ఉందని నాకు ముక్క పెట్టే నువ్వో ముక్క తినే, నీకు వచ్చే రోగం నాకు వచ్చే ఇంకేమన్నాయా.
సూపర్ సూపర్ ఉంది. ఈయన పెళ్ళి ఆయన ఏముంది ఇక.
అందుకనే ఈ బయట ఫుడ్ తినాలంటే భయం అవుతుంది. మనం కళ్ళతో చూసుకొని చేసుకుంటే బెటర్. ఇట్లాంటి ఏరియాలలో పెద్ద పెద్ద ఏరియాలలో కొత్తే అమ్మో నాయన. ఇదంతా కూడా మార్కెట్, ఇక్కడ నుంచి అక్కడ దాకా ఏడ చూసినా కానీ నా పైన చూడు గద్దలు, ఈ గద్దలు కూడా అలవాటు పడ్డాయి.
అది పండుగ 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 బంతుంది.
ఇక చేపలు గీపలు ఏడేరు కొత్త చెర్లకు పోయి చేపను పట్టుకొని ఇట్లా పైకి లేస్తాయి నీళ్ళ నుంచి. అట్లాంటి దీన్నే బొచ్చడంత చెత్త దొరుకుతుండే, తోళ్ళు గీళ్ళు చేపలు గీపలు అన్నీ.
గాడికి ఎట్ట దెబ్బ
ఏముందో ఒక ముక్క అందుకొని ఆ నోట్లు వేసుకొని పోతే అయిపోయి.
ఆడకు పోతారు.
ఐస్ కూడా వదులుతారు, వడ్ల పొట్టు వదులుతలేరు, ఐస్ వదులుతలేరు, అన్నీ ఎరకపోతారు జనాలు. ఈ చుట్టుపక్కలనే ఉంటారంట, పెద్ద ఖాళీ ఉంటుందంట, అన్ని చాళ్ళు చిన్న చిన్న ఇల్లు. వీళ్ళు మాత్రం పుసుక్కున్న ఒక్కటి ఏదన్నా రోగం తగిలిందనుకో మొత్తం స్మాష్. గద్దలు మాత్రం అసలు కనపనే కనపడవు సామాన్యంగా. కొన్ని వేల గద్దలు ఉన్నాయి ఈడ ఆ నుంచి ఇందాక.
కొంచెం మాంసం దొరికితే
ఇది చూడు రోడ్డు చూడు నాయన, ఎంత మురికి కాలువ. ఇగో అటు చూడు బండ్లు అక్కడ దాకా పార్కింగ్ అంతా జామ్ అయిపోయింది. అన్లోడ్ అయితేనే ఉంటుంది, చెత్త ఎత్తనే ఉంటారు, ఎరకపోతూనే ఉంటారు, ఎరకబెట్టులు ఎడతాను, తినేటోళ్ళు తింటూనే ఉంటారు, అమ్మేటోళ్ళు అమ్ముతూనే ఉంటారు. రేపు మంగళవారం వచ్చేసి మనకు సెలవు. ఇంకా మేము రేపు మాత్రం అన్లోడ్ కాలేదనుకో ఇక చచ్చినట్టే. ఇవాళ అన్లోడ్ కాకపోతే రేపు కూడా కాదు, ఎల్లుండి అవుతుంది. గద్ద పట్టింది అనుకో వదలదే, డేంజరు. ఒక రాయి
అవి పొరుస్తాయి వరకు అది ఇప్పుడు నెత్తిలో దింగుతుంది ఏందనుకున్నావు?
ఎత్తులే కాదు, ఇట్ట పెట్టి ఇట్ట బొడిసి ఇట్లా లేపుకోపోతుంది పైకి.
ఇది కాకుండా
ఇక్కడ వండుకొని తినాలంటే ఎట్ట తింటాం అయ్యా? ఈ జనాలు బతకాలంటే కష్టమే నాయన ఈ ఢిల్లీలో.
చూడు ఇంత గలీజ్
చూడు రే ఎంత పెద్ద కొండ, నేను మట్టి కొండ అనుకుంటున్నా అప్పటి నుంచి, ఇదంతా డంపాడు చెత్త కొండ.
ఈసారి చెత్తే.
చెత్త కొండలో మళ్ళీ అది మిషన్లు పెట్టి మొత్తం సాఫ్ చేస్తుర్రు. కవర్లు ఒక దిక్కు, అదొక దిక్కు, ఇదొక దిక్కు. మా నాయన దీని పక్కనే చేపలు పెట్టి చికెన్ బోన్లెస్లు గిన్లెస్లు మటన్ చికెను ఆన్నే ఇది ఆన్నే ఇది ఆన్నే ఇది అన్నీ అన్నే మిక్సింగ్ టోటల్. తాతకం మంచి వాసన వస్తుందంట, అబ్బా బాగుంది సెట్ ఇన్నే ఉందా మొత్తం అంటుండు.
నాయన నేను కౌసుకుంటే అన్ని తింటాడా, కౌసు అన్ని తింటాడా
ఈయనే ఉంటా ఈయనే ఉంటుంది ఏదో ఈయనే ఉంటా అంటుండు. ఇలా చేపలు ఉందని సెట్ మంచి కమ్మవాడు వాసన వస్తుంది ఈడ, ఫ్రై చేసుకుని ఉందాం.
ఈ రూమ్లో మంచి, ఈ రూమ్లో మంచిగా ఉండాలని.
ఇదే ఎంట్రన్స్, ఈ నుంచి ఎంట్రీ అయిపోయినాం. నైట్ మనకు అంత సరిగ్గా కనిపించలే. ఓ ఇట్లా పోయినాం మనం, ఇట్లా పోయి అట్లా చుట్టూ తిరుక్కుంటూ వచ్చి ఆడ పెట్టుకున్నాం బండి. ఇటు సైడ్ పెట్టు, ఇటు సైడ్ పోవచ్చు, అటు సైడ్ పోవచ్చు, ఇటు సైడ్ పోయినా పార్కింగ్ పోతుంది. ఈ మధ్యలో మొత్తం ఇక బండ్లు పెట్టి అన్లోడ్ చేస్తూ ఉంటారు. వస్తూనే ఉంటే పోతూనే ఉంటాయి, వస్తూనే ఉంటే పోతూనే ఉంటాయి బండ్లు. అటు కూడా పోదాం, ఫస్ట్ పోయి బయట పోయి కూరగాయలు తెచ్చుకుందాం.
ట్రాఫిక్ ఎంత ట్రాఫిక్,
ట్రాఫిక్ జామ్ చూడు రే రోడ్ల మీద విపరీతమైన ట్రాఫిక్ జామ్. ఎటు చూసినా కార్లు కార్లు కార్లు, లక్షల కార్లు. అన్నీ ఈ 10 సంవత్సరాలు ఎక్స్పీరియన్స్, 10 15
ఇన్ని రోడ్లు ఉండవు పోతులేవా?
ఈ నుంచి గిట్టు ముందర పోతే మన కూరగాయల మండి, ఫ్రూట్ మండి అంట, వెజిటేబుల్ మండి, ఫ్రూట్ మండి.
చూద్దాం పా ఇక.
కూరగాయల కోసం అని ఇదంతా తిరుగుతున్నాం. చేసినాం. మన కూరగాయల మండి జర నీట్గానే ఉంది నాయన. కూరగాయలు నీట్గా లేకపోతే అవి కూడా తీసుకోకపోదాం మేము. కానీ క్యారెట్, కీరా, బీట్రూట్ అన్నీ మంచి మంచి ప్రోటీన్ ఫుడ్ తింటాను ఈరోజు నుంచి తాత నేను. 6 ప్యాక్ మంచి ఫుడ్ కాదు అది, ఫుడ్ ఏది ఉంటుంది మరి ఏం చేద్దాం, మంచిగా సాఫ్ చేసుకొని నీట్గా బండ్లు వండుకోవాలి, డోర్లు తీయకుండా.
పోయి చేపల మార్కెట్లో మంచి ఫుడ్ తింటావు, ఫుడ్ గిడ్డు.
చేపులు మంచిగానే ఉన్నాయి. ఓ కాకరకాయ, ఫ్రెష్ కాకరకాయ. ఇవాళ కాకరకాయ ఉందాం పట్టు. దేకో ఏ కిలో
దోస్తులు సామాన్ అంతా మొత్తం తీసుకున్నాము. ఇక ఈ ఆటోకి వెళ్ళిపోతాం, దగ్గర 2 కిలోమీటర్లు
ఇంకో చెప్పు. ఏది కూరగాయలు, టమాటాలు, ఉల్లిగడ్డలు, ఫ్రూట్స్, కాకరకాయ, దొండకాయ, బెండకాయ, ఉల్లిగడ్డ, కీర, క్యారెట్ అన్నీ రకరకాల కూరగాయలు తీసుకున్నాం.
అన్నీ తీసుకున్నాడు.
ఇక మార్కెట్ మాత్రం చాలా తక్కువ రేటు, 20 రూపాయలు, 10 రూపాయలు, 20 రూపాయలే ఎన్ని తీసుకున్నా.
తక్కువ రేటు కానీ 3 కిలోమీటర్లు 4 కిలోమీటర్ల దూరం నడిచి వచ్చినాము. ఇక మళ్ళీ నడిచాలంటే ఇక నడిస్తే ఆటో కట్టుకుని పోదాం పది దూపాయి నడిచే నీళ్ళు అవుతావా? అమ్మో ఏ చెడు ఆటో ఎక్కుదాంపా, ఆటో ఎక్కుదాంపా. మిమ్మల్ని నడిచి నడిచి కాళ్ళ వస్తాయి. గాడి కాడికి పోవాలి.
కిధర్ జాతా జాతా
मच्छी मंडी में अजीब सा महसूस होता है, मैं कभी जाता ही नहीं।
अंदर नहीं, उधर ही गेट के पास।
अरे वो तो बात सही, मैं जाता ही नहीं, मैं बुटबू के कारण।
ఆ రూట్కే రాడా కదా దారా పిల్లగా పోతుందా. అవి దోస్తులు ఇప్పుడు అయితే ఇదంతా క్లీన్ చేస్తారట, తీసి ఏరా బండి ఎత్తారట. ఇది ఏం చేస్తారేమో ఇప్పుడు ఇక్కడ పని చేస్తారట. ఈ పని ఏం చేస్తారో ఏం సంగతో. మళ్ళీ మేము ఎక్కిందే గలీజ్ కాడ. ఇక జాగ తీ తీ అంటారు, ఎడ పెట్టాలో ఈ మార్కెట్ ఇట్లా ఉన్నది. ఇక వచ్చి రాగానే బండి అన్లోడ్ చేసి వెళ్తే బాగుండిపోవు. ఏంది రోజుల కొద్దిగా ఆగుతుంది. పెట్టుకో, ఎక్కరా దిగరాదు. ఏడో పెట్టు, ఏడ పెడితే పెట్టు, అల్ల మడుగులో పెట్టు.